Friends, welcome back to our channel Isha Foods. నేను మీ బాగి. ఈరోజు కార్తీక మాసం స్పెషల్ కాబట్టి ఉల్లిపాయలెస్ గుత్తొంకాయ కర్రీ చాలా టేస్టీగా, చాలా మసాలా కొంచెం ఎక్కువ ఉండేలా క్యాటరింగ్ స్టైల్ ఎలా తయారు చేయాలో తెలియాలంటే వీడియో మొత్తం వాచ్ చేసేయండి. మేము తీసుకున్న వంకాయలు ఒక 3 కేజీల వరకు ఉంటాయండి. వాటిని శుభ్రంగా నాట్లు పెట్టుకొని ఒక బకెట్లో కానీ ఒక బేషన్ ఎందులోనైనా నాట్లు పెట్టుకొని అందులో పసుపు కొంచెం ఉప్పు వేసుకొని అందులో వేసుకొని తర్వాత కాసేపు అయ్యాక బాగా కడిగి ఇలా మూకుల్లో ఆయిల్ వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ఎక్కువ మొత్తంలో కాబట్టి పెద్ద మూకుడు పెట్టుకున్నాం ఇక్కడ మేము. ఇలా బాగా గోల్డ్ షేడ్లో కొంచెం బ్రౌన్ షేడ్లో వచ్చేలాగా బాగా ఫ్రై చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడ ఇలా బ్రౌన్ షేడ్లో వస్తున్నాయి కొన్ని కొన్ని. ఇలా బాగా ఫ్రై చేయాలండి. ఇలా తిప్పుతూ ఉండాలి మధ్య మధ్యలో. ఇప్పుడు చిన్న చిన్నగా పెడుతున్నాం, ఈసారి చాలా పెద్దగా పెట్టారని చూస్తున్నారు కదా. మేము ఇలా స్వామికి భోజనాలు పెట్టుకున్నామండి. సో అందులోనే ఇలా వీడియో షూట్ చేసామండి. తర్వాత ఇలా తీసేసుకొని కొంచెం సాల్ట్ కొంచెం కారం వేసి ఇలా పైన జల్లించుకోండి. ఆ వంకాయలు మొత్తం మిక్స్ పెట్టేయండి. మిక్స్ అయ్యేలా మొత్తం వేసుకోండి పైన. తర్వాత 3 కేజీలు కర్రీకి సరిపడా టమాటాలు తీసుకొని ఒక 2 కేజీలు టమాటాలు తీసుకొని ఇలా 4 పీసెస్గా కట్ చేసుకొని మిక్సీ ఆడుకోండి. ఎందుకంటే ఉల్లిపాయ లేదు కాబట్టి టమాటాలని ఇలా మిక్సీ పట్టుకొని మేము వేసుకుంటున్నాం. ఇలా బాగా మిక్స్ పట్టేసి ఇలా మిక్స్ పట్టండి, పచ్చిపచ్చి కాకుండా బాగా జ్యూస్లా వచ్చేలాగా బాగా మిక్స్ పట్టండి. తీసుకొని ఒక బకెట్లో వేసుకోండి. అలానే కొన్ని పచ్చిమిరపకాయలు, కర్రీకి సరిపడా పచ్చిమిరపకాయలు, ఘాటు ఎక్కువ వాడాలనుకున్న వాళ్ళైతే ఎక్కువ పచ్చిమిరపకాయలు తీసుకోవచ్చు. మేము ఇక్కడ కొంచెమే తీసుకున్నాం. ఆ పచ్చిమిరపకాయల్ని ఇలాగా మిక్సీలో మిక్స్ పట్టేయండి. చూస్తున్నారు కదా, ఇలా కొంచెం కొంచెంగా వేసుకొని కొంచెం కొంచెంగా మిక్సీ పట్టుకొని ఇలా ఒక దాంట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. మనకి ఇవన్నీ ముందు చేసుకుని పెట్టుకుంటే కర్రీ వండడానికి చాలా ఈజీగా అయిపోతుందండి. వీడియో మొత్తం చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. ఉల్లిపాయలు కాబట్టి ఏమేమి ఇంగ్రీడియంట్స్ వేస్తున్నామో అన్నీ కరెక్ట్గా చెప్తాను మీకు. తర్వాత కొంచెం కర్రీకి సరిపడా ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అవ్వనివ్వండి. తర్వాత మనం ముందుగా ఏదైతే ముందు మిక్స్ పట్టి పెట్టుకున్నామో పచ్చిమిర్చి ఆ పేస్ట్ వేసి మొత్తం బాగా వేగేలాగా బాగా కలుపుకోండి.
తర్వాత కొంచెం అల్లం పేస్ట్ వేసుకోండి. అల్లం పేస్ట్ ఆ పచ్చివాసన పోయే వరకు వేగనివ్వాలండి. ఎప్పుడైనా ఏ కర్రీ చేసినా మనం పచ్చివాసన పోయే వరకు వేగనిస్తే కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి. తర్వాత చిటికెడు పసుపు వేసుకోండి. తర్వాత కొంచెం ఉప్పు వేసి బాగా కలుపుకోండి. తర్వాత ముందుగా ఆడి మనం మిక్సీ పట్టుకుని పెట్టుకున్న టమాటా పేస్ట్ ఏదైతే ఉందో కొంచెం కొంచెం దానికి సరిపడా వేసుకుంటే సరిపోతుంది. అలా కొంచెం వేసుకొని అది బాగా మగ్గేలాగా బాగా కలుపుకోవాలండి. తర్వాత మనం ఒక బేషన్లోకి కర్రీకి సరిపడా పొడులు తీసుకోవాలండి. కారం, అలానే కొంచెం ధనియాల పొడి, జీలకర్ర పొడి, పొడులు, ఇక్కడ మెంతాకు, క్యాటరింగ్ స్టైల్ కాబట్టి మెంతాకు, మసాలా పొడి అవన్నీ వేస్తారండి. అవన్నీ ఆ కర్రీ మగ్గాక ఉల్లిపాయ టమాటా ఏదైతే మగ్గిందో అందులో వేసుకొని పొడులన్నీ బాగా మిక్స్ అయ్యేలా బాగా కలుపుకోవాలండి. చూసాం కదా ఇక్కడ వీడియోలో చూసినట్టు చాలా పెద్ద పెద్ద గిన్నెలు ఇవి, మేమైతే కలపలేము. సో ఇలా బాగా గ్రేవీలా వచ్చేలా కలుపుకోండి. తర్వాత కొంచెం గసగసాలుని కొంచెం పప్పు కలిపిన పేస్ట్ ఉంటుందండి. ఆ పేస్ట్ని వేసుకుంటే మనకు గ్రేవీ దగ్గరగా వచ్చి టేస్ట్ బాగా వస్తుంది, ఘాటు కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే గసగసాలు ఘాటుగా ఉంటాయి కాబట్టి. సో గసగసాలు పేస్ట్ వేసామండి ఇక్కడ. అది బాగా మిక్స్ అయ్యేలా కలపాలండి. ఇప్పుడే గ్రేవీ దగ్గరగా వస్తుంది, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఘాటుగా ఉంటుంది. కర్రీ అయితే చాలా బాగుంటుందండి గుత్తి వంకాయ కర్రీ అంటే. చూడండి, ఇలా బాగా మరిగిపోవాలి. ఇలా బాగా దగ్గరగా వచ్చేయాలి గ్రేవీ అనేది. తర్వాత కొంచెం కొత్తిమీర తీసుకొని గార్నిష్ లాగా పైన వేసుకుంటే కొత్తిమీర టేస్ట్ అనేది కర్రీకి పడుతుందండి. కరివేపాకు కూడా వేసుకోవాలి కొంచెం, మరీ ఎక్కువ వేసుకుంటే ఎక్కువ కరివేపాకు టేస్ట్ వస్తుంది కాబట్టి కొంచెం వేస్తే సరిపోతుంది లైట్గా. ఇలా బాగా కలపాలండి, లేకపోతే కింద అంటుకుపోతుంది గ్రేవీ అయితే ఏది ఉన్నా. ఇలా పెద్ద మంట మీద చేస్తున్నాం కాబట్టి ఇలా గ్రేవీ వచ్చేలా దగ్గరగా వచ్చేలా కలుపుకోండి. చూస్తున్నారు కదా, ఇలా చాలా చాలా టేస్టీగా గుమగుమలాడిపోతుందండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది. సో ఈ స్టైల్లో ట్రై చేయండి, ఖచ్చితంగా చాలా బాగుంటుంది. తర్వాత దాన్ని ఒక బౌల్లో తీసుకొని మనం ఏవైతే ముందున ఫ్రై చేసి పెట్టుకున్నామో వంకాయల్ని ఇందులో వేసుకోవచ్చు, లేకపోతే మనం ఆ కర్రీలో ఆ గ్రేవీలో వేసుకొని కాసేపు మగ్గనిచ్చి అలా అయినా వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ ఈ గ్రేవీలో వేసి కాసేపు మగ్గనిస్తున్నాం. డైరెక్ట్గా వేసుకొని కాసేపు ఉంచినా సరిపోతుంది. ఫాస్ట్గా అయిపోవాలనుకుంటే ఇలా వేసుకొని కాసేపు మగ్గనిచ్చాక మళ్ళీ ఒక బౌల్లోకి తీసుకుంటే చాలా ఈజీగా అయిపోతుంది. ఉల్లిపాయలు వేసి కాబట్టి మగ్గాలి అనేంత టైం ఉండదు.
కార్తీక మాసంలో ఎక్కువ మంది ఉల్లిపాయలు వేసి తింటారు కదా, వాళ్ళకి చాలా యూజ్ అవుతుంది. తర్వాత ఇలా తీసుకుంటే అంతేనండి, చాలా ఈజీగా అని చెప్పనండి, కొంచెం టైం పడుతుంది. సో చాలా టేస్టీగా ఉంటుందండి, క్యాటరింగ్ స్టైల్ కాబట్టి చాలా బాగుంటుంది. ఇలా జీడిపప్పుతోని అలానే కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే రెడీ అండి. గుమగుమలాడే గుత్తి వంకాయకర్రీ చాలా టేస్టీ ఉంటుందండి. మీరు కూడా ఈ స్టైల్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Stay tune for more videos. Thank you.